ఆటో డ్రైవర్లు తీవ్రంగా బాధలో ఉన్నారని మాజీ మంత్రి మల్లారెడ్డి అన్నారు. అన్ని వర్గాల ప్రజలు పరేషాన్లో ఉన్నారని, అభివృద్ధి కనిపించడం లేదని, చెప్పిన మాటలు ఒక్కటి నెరవేర్చలేదని అన్నారు. రెండు వేల పద్నాలుగు ముందు ఉన్న పరిస్థితులు తిరిగి వచ్చాయి. ఇంకా మూడేళ్లు ఈ బాధ తప్పదని అందరూ అనుకుంటున్నారు. పరిపాలన పూర్తిగా దారి తప్పింది. జూబ్లీహిల్స్ లో ప్రజలు కాంగ్రెస్ కు బుద్ధి చెబితే రాష్ట్రంలో మార్పు తప్పక వస్తుందని ఆయన అన్నారు.
మిత్రులకు నమస్కారం. పెద్దలు అందరు కూడా, మా అన్నలు తమ్ముళ్ళు అందరు కూడా ఉన్నారు, అందరికి కూడా నమస్కారం. ఈరోజు ఆటోల కోసం, వాళ్ళ బాధల కోసం మేము ఆటోలలో తిరిగినాం. మేమందరం కూడా నాయకులం, ప్రజానాయకులం. పోతే వాళ్ళది ఒక్క బాధ కాదు, వాళ్ళు చెప్తుంటే మాకే బాధ అనిపించింది, దుఃఖం అనిపించింది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు నెలకు రోజుకు పదిహేను వందలు రెండు వేల రూపాయలు వస్తుండే. ఇప్పుడు నాలుగైదు వందలు కూడా వస్తలేవు, అవి కూడా వచ్చినాడే వస్తున్నాయి. ఎంత బాధపడుతున్నారంటే ఇవాళ పదహారు వందల మంది ఇంచుమించు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు ఇట్లా అని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, మాకు సిటీలో మేము ఊర్లకెళ్ళి వచ్చినాం. మా ఆటో ఆయన పాలమూరు ఆయన పరశురాం మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చిండు, ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ఆయన ఆటో కొనుక్కొని నడిపిస్తుండు. మొదలు మూడేళ్ల ముందు మంచిగా నడుస్తుంది, ఇప్పుడు రెండేళ్ల మూడు నెలల సంది అసలు పైసలే వస్తలేవు, నాలుగైదు వందలు వస్తున్నాయి, వచ్చినాడే వస్తున్నాయి. ఇంటి కిరాయి కట్టుకోవాలి, పిల్లల ఫీజులు కట్టాలి, తినాలి, అప్పుల బా అప్పులై అప్పుల బాధ భరించలేక మేము ఆత్మహత్య. మాకేముంది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మాకు పన్నెండు వందలు ఇస్తున్నారు, ఇస్తే అయిపోవు కదా. అంతకుముందు కేసీఆర్ అన్నప్పుడు మాకు ఇన్సూరెన్స్ కట్టు, ఎవరైనా చనిపోయినా ఐదు లక్షల రూపాయలు వచ్చు, ఆ ఇన్సూరెన్స్ కూడా రెన్యువల్ చేస్తలేరు. ఏది అయితే లేదు, మాకు ఇబ్బందికరం ఉంది. పక్క రాష్ట్రంలో పదిహేను వందలు ఇస్తున్నారు, ఆరు నెలల మాకంటే మనకంటే ఆరు నెలల తర్వాత వచ్చి కూడా మనకి కూడా అది లేదు గతి లేదని ఇబ్బంది పడుతుంది. వాళ్ళ వాళ్ళ బాధ భరించి వాళ్ళదే కాదు, నువ్వు ప్రతి ఒక్కరిని ఎవరిని అటకాయించినా బాధనే ఉంది. ఓ దుకాణదారుని అటకాయించినా, ఒక బట్టల దుకాణంలో అటకాయించినా, ఒక హోటల్ అయినా అటకాయించినా, ఎవరిని చూడు బాధలనే ఉన్నారు. రెండేళ్ల సంధి బాధలే బాధలు, బాధలే బాధలు. ఎందుకంటే వ్యాపారాలు లేవు, బిజినెస్లు లేవు, ఎక్కడ కూడా ఏమీ కనిపిస్తలేదు. అంత అయోమయంలో కన్ఫ్యూజ్లో ఉన్నారు, అంత పరేషాన్లో ఉన్నారు, అంత పరేషాన్. కాబట్టి అందరు కూడా ప్రజలు అక్కడ ఊర్లలో పోతే పోరి వాళ్ళని సుఖంగా ఉన్నారా? లేరు. ఇప్పుడు సిటీకి వస్తే మేమంతా సిటీ మిమ్మల్ని అందరం గెలిచినాం, కానీ ఒక్క రూపాయి ఇస్తున్నాడు. ఒక కాంగ్రెస్ వచ్చేసింది, ఒక డెవలప్మెంట్ ఏం లేదు. మా కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే జూబ్లీ హిల్స్లా, మా గోపాల్ ఉన్నప్పుడు ఫ్రీ వాటర్ జిహెచ్ఎంసీలా ప్రతి ఒక్కరికి జీ వాటర్, ఫ్రీ వాటర్. ఇప్పుడేమో ఆ వాటర్ కూడా బిల్లు వస్తుంది, కరెంటుకు బిల్లు వస్తుంది. చెప్పిన మాటలు ఏవి ఇంప్లిమెంట్ లేవు, ఏమి కరెక్ట్ జరుగుతలేవు.
వాటర్ కూడా వస్తుంది.
వాటర్ కూడా వస్తలేదు, వచ్చిన దానికి కూడా బిల్లు వస్తుంది. అట్లా అంత ఇబ్బందికరం ఉంది.
ట్యాంకర్ల ట్యాంకర్లతో.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందికరం. ఇప్పుడు మళ్ళా కరెంటు కూడా పోతా ఉంది, ఇన్వర్టర్లు మళ్ళీ వస్తున్నాయి, జనరేటర్లు మళ్ళీ వస్తున్నాయి. అన్ని పాత మన టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ రివైజ్ అవుతున్నాయి. కాంగ్రెస్ వచ్చిందంటే రివైజ్ అవుతున్నట్టు. అందుకే ప్రజలు చాలా బాధగా ఉన్నారు. ప్రజలు తప్పకుండా ఈ ఎలక్షన్ల జూబ్లీహిల్స్లా, ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు ఇంకా మూడేళ్ళు భరించాలి, ఇంకా బాధలు ఇంకా పోలే. మంచికో చెడుకో వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చారు, వాళ్ళే ఉంటారు కదా. ఇంకా మూడేళ్లు భరించవలసిందే ఈ బాధలని కూడా వాళ్ళు కూడా. కానీ జూబ్లీహిల్స్ లో మాత్రం బుద్ధి చెప్తాం కాంగ్రెస్ కానీ డిసైడ్ అయ్యారు ప్రజలంతా. ఎందుకంటే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చేసారు మొత్తం. మళ్ళీ మాకు కేసీఆరే కావాలి, మాకు మళ్ళీ కేటీఆరే కావాలి, హైదరాబాద్ని అభివృద్ధి చేసిండంటే మా కేటీఆర్, అప్పుడు రాష్ట్రాన్ని అంతా కూడా ఆదర్శ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండంటే మా కేసీఆర్ అని ప్రజలకు అర్థమైపోయింది. డెవలప్మెంటు అన్డెవలప్మెంట్ అనేది రెండు క్లియర్ కనిపిస్తుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రజలకు క్లియర్ క్లారిటీ ఉంది. ఇప్పుడు గురుకుల పాఠశాలలు ఇప్పుడు బ్రహ్మాండంగా నడిచినాయి, ఆరు లక్షల మంది స్టూడెంట్స్ వచ్చు. ఇప్పుడు మంచిగా మంచిగా మంచి మంచి పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు తయారయ్యారు. ఇప్పుడు ఏం లేదు, ఆడ అంత కలుషితమైన ఆహారం వస్తుంది, అన్ని ఇబ్బందికరంలే, మెయింటైన్ చేయలేకపోతున్నారు, కంట్రోల్ చేయలేకపోతున్నారు, వాళ్ళు పరిపాలన చేయలేకపోతున్నారు. అన్ని ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి గ్యారంటీ జూబ్లీహిల్స్లా ప్రతి ఒక్కరు కూడా డిసైడ్ అయిపోయినారు, మేము కా మేము బీఆర్ఎస్కి వేస్తాం, కారు గుర్తుకు ఓటేస్తాం, మా సునీతమ్మని గెలిపిస్తామని చెప్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు.
కేసీఆర్ కిట్ బంద్ చేసింది సార్.
అది బీసీ బంద్ బంద్ అయింది, కేసీఆర్ కిట్టు బంద్ అయింది, ఒక్కటా రెండా దళిత బంధు బంద్ అయింది, ఉన్న బంధులని బంద్ చేసుకురే వాళ్ళు. ఇప్పుడు దయాకరణ చెప్పిండు కదా, తులం బంగారం లేదు, అమ్మాయిలకు స్కూటీ లేదు, ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు లేవు, ఏది లేదే. వాళ్ళు బాండ్ పేపర్లు రాసిరే గుర్ల పడతా ఊర్లలో తిరిగి, మేము గెలిస్తే ఇది ఇస్తాం అది ఇస్తాం, ఒట్లు తిన్నారు, సత్యాలు తిన్నారు. అయ్యో రామా రామా.
ఇప్పుడు ఒడ్లు కొట్టోళ్ళే లేరా ఊళ్ళల్లో చూశాను కదా మొత్తం అంతా అన్ని ఊళ్ళల్లో.
అభివృద్ధి అంటే గవర్నమెంట్ వాళ్ళది ఉందే, వాళ్ళకి బుద్ధి చెప్పాలి కదా. వాళ్ళు ఇట్లనే అన్ని ఎగగొట్టుకుంటే పోతుంటే చూసుకుంటే వస్తుందా మనమంతా?
ఒక్క నిమిషం, జూబ్లీహిల్స్ ఎన్నికలు గెలిస్తే ఏం లాభం దొరుకుతుందని అడుగుతున్నాం. టీఆర్ఎస్.